సో ఈ బ్యాక్ పెయిన్ అనేది ఎర్లీ యంగ్ ఏజ్లోని ఉమెన్లో మనకి కనిపిస్తుందా, లేకపోతే పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాతే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందా, మీ దగ్గరకు వచ్చినటువంటి కేసెస్ని బట్టి?
See, like you said, ఫీమేల్స్లో any kind of chronic పెయిన్కి incidence ఎక్కువ ఉంది. It is because of the build, it is because of the activities and also because of the hormonal changes, okay? జనరల్గా you see females morning నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు కంటిన్యూస్గా స్టాండింగ్లో పనియే చేస్తున్నారు for their kids, husband, mother, father, in laws, whatever, okay?
ఇంట్లో చేయాలి, బయట చేయాలి.
<laughs> So they're continuous in activity and then exercise. జనరల్గా ఇండియన్ సినారియోలో ఫీమేల్స్లో ఎక్సర్సైజ్కి హ్యాబిట్ లేదు, ఓకే? తర్వాత ఫుడ్ కూడా ఇప్పుడు ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఫుడ్స్ ఉంది, but calcium rich food and protein rich ఫుడ్కి హ్యాబిట్ లేదు.
సో పోస్ట్ ప్రెగ్నెన్సీ అంటేనే మనకి ఎర్లీ ఏజ్ గ్రూప్లో మనకి కనిపిస్తుంది కాబట్టి, సో ఈ టైంలో వాళ్ళు పిఆర్పి తీసుకుంటే ఎంతవరకు మేనేజ్ చేసుకోగలుగుతారు, ఎన్ని ఇయర్స్ వరకు అని?
సి, ఒకసారి వెంటనే మీరు ఐడెంటిఫై చేస్తే that what this is the problem, PRP recover చేస్తారు కదా. ఒకసారి రికవర్ అయిన తర్వాత మీ సైడ్ నుంచి స్ట్రెంథనింగ్ చేయండి. తర్వాత అయిపోయింది, ఇది లైఫ్ లాంగ్.
ఒక్కసారి సరిపోతుంది.
అంతే. సరిపోతుంది.